TET పరీక్ష కొత్త schedule ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసింది. అక్టోబర్ మూడు నుంచి ఇరవై వరకు టెట్ పరీక్షలు నిర్వహించనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఇక అక్టోబర్ నాలుగు నుంచి కీ విడుదల చేయనున్నట్లు, తుది ఫలితాలు నవంబర్ రెండున విడుదల చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఇక రెండున ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం వచ్చే నెల ఎనిమిది వరకు పేమెంట్ గేట్వే ద్వారా ఫీజు చెల్లించవచ్చునని, ఆన్లైన్ దరఖాస్తును సమర్పించేందుకు ఆగస్టు మూడు వరకు గడువు ఉందని ప్రభుత్వం స్పష్టం చేసింది. సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి ఆన్లైన్ మార్క్ టెస్టులు నిర్వహించవచ్చునని, సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చునని ప్రభుత్వం వివరించింది. ఈ మేరకు జీవో రెండు వందల ఎనభై నాలుగును స్కూల్ ఎడ్యుకేషన్ కార్యదర్శి కోనా శశిధర్ విడుదల చేశారు. కాగా డిఎస్సి రాయాలనుకునే వారు టెట్ అర్హత సాధించడం తప్పనిసరి. కొత్తగా బీఈడీ, డిఈడి పూర్తి చేసిన వారికి కూడా మెగా డిఎస్సి రాసేందుకు అవకాశం కల్పించేలా టెట్ నిర్వహించాలని అభ్యర్థన రావడంతో కొత్త టెట్ నోటిఫికేషన్ను ప్రభుత్వం విడుదల చేసింది.